హాయ్ అండి. చూడండి, మేము మడివాల మార్కెట్కి వెళ్తున్నాం మార్నింగ్ విగ్రహం తెచ్చేదానికి. ఈరోజు వినాయక చవితి కదండి, అందుకని విగ్రహం తెచ్చేదానికి పోతున్నామండి. ఇది బెంగళూరులో మడివాల మార్కెట్ అండి. ఈ మార్కెట్లో అన్నీ తీసుకుంటామండి. సరుకులు కానించి మేము వస్తువులు అన్నీ అన్నీ ఇక్కడే దొరుకుతుందండి. విగ్రహాలు, తోరణాలు, టెంకాయలు, పూజ సామాగ్రి, పండ్లు అన్నీ ఇక్కడే దొరుకుతుందండి. అందుకే మేము మడివాళ్ళకి వస్తాము అంత అందరము. చూడండి, అన్నీ మొత్తం ఏ పత్రి కావాలన్నా, ఏ పూలు కావాలన్నా మొత్తం ఏ టు జెడ్ దొరుకుతుందండి. అంత చుట్టుపక్కల పల్లెలు అన్నీ అందరు తెస్తారండి. తెచ్చి ఇక్కడ అమ్ముతారండి. తమిళనాడు నుంచి వస్తుంది, కేరళ నుంచి వస్తుంది, అన్నీ. ఇంకా బెంగళూరు చుట్టుపక్కల పల్లెలన్నీ వస్తుందండి. ఊర్లో టౌన్ల కాడి నుంచి పల్లెల కాడి నుంచి అన్నీ. విగ్రహాలు చూడండి ఏమున్నాయో. ఈ సంవత్సరం విగ్రహాలు చాలా రేట్లు పోయినాయండి. చిన్న విగ్రహమే ఏడు వందలు ఆరు వందలు అంటున్నారు. పోయిన సంవత్సరం చిన్న విగ్రహం వచ్చి వంద రూపాయలు, నూట యాభై, అంతకు మించి ఎక్కువ తీసుకోలేదు. ఈ సంవత్సరం వచ్చి ఏడు వందలు ఎనిమిది వందలు చెప్తున్నారు. తోరణాలు చూడండి ఏమి ఎన్ని తోరణాలు. ట్రాఫిక్ జామ్ వచ్చి ఫుల్గా ఉందండి. నేనైతే ఫస్ట్ అక్కడ మనం మెయిన్ రోడ్లో వచ్చేటప్పుడు అయితే మెయిన్ రోడ్లో అంతా ట్రాఫిక్ జామే. మడివాళ్ళ మార్కెట్కి తిరగంగా అంత లేదు ఇక్కడ ట్రాఫిక్ జాము. చూడండి, కూరగాయల మార్కెట్ కూడా ఉంది. అంతా ఏ టు జెడ్ అండి. కూరగాయల మార్కెట్, అన్ని పూజా సామాగ్రి అన్నీ దొరుకుతుంది. ఈడొచ్చి పీజీలకి కూరగాయలు తీసుకుంటారండి అటు మూటలు మూటలుగా. మామూలుగా ఇళ్ళల్లోకి దీనిలోకి అయితే ఈడ ఇట్లా లోపలికి వెళ్ళాలండి. వీళ్ళు అంతా విడిగా విడిగా కావాలంటే ఇటు లోపలికి వెళ్ళి తీసుకోవాలండి. మార్కెట్ చూడండి, మార్కెట్ అయితే పెద్దదండి, పెద్ద మార్కెటే. అన్ని వస్తువులు దొరుకుతాయి. ఈ దొరకవు అని కాదు, అన్ని వస్తువులు దొరుకుతాయి. బొమ్మలు చూడండి, భలే రేట్లు అండి ఈసారి. పూలు అన్నీ. మీకు మీ కుటుంబ సభ్యులందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. నా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో చేయండి, సపోర్ట్ చేయండి. Thanks అండి.